హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో అరటికాయతోటి ఎప్పుడూ చేసుకునే ఫ్రై కాకుండా ఇలా నేను చెప్పినట్టుగా ఆవ పెట్టి కూరని ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఇక్కడ కూర అరటికాయల్ని 4 తీసుకున్నాను. వీటి పై తొక్కని తీసేసుకుని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల అరటికాయ ముక్కలు నల్లగా అయిపోకుండా ఉంటాయి. తర్వాత పాన్లోకి సరిపడా నీళ్ళని పోసుకుని కొద్దిగా పసుపు వేసుకుని మీడియం ఫ్లేమ్ మీదే అరటికాయ ముక్కలు మనకి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇలా ఉడికిన తర్వాతే మనం స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకుని దీంట్లో ఉండే నీళ్ళని ఓడిచేసుకోవాలి. ఇప్పుడు మనం కూరలోకి కావాల్సిన ఆవగుండని రెడీ చేసుకుందాము. దీనికోసం మిక్సీ జార్లోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా పసుపు, ఒక ఎండుమిర్చిని వేసుకుని ఇలా మెత్తటి పౌడర్ కింద గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం పాన్లోకి 1 టేబుల్ స్పూన్ నూనెని వేసుకుని నూనె బాగా వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు ఇవన్నీ కూడా బాగా వేగేటప్పుడు 4-5 ఎండుమిర్చి, 1 ఇంచు అల్లాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చిని, కరివేపాకుని కూడా వేసుకుని పోపు అంతా కూడా కమ్మటి వాసన వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుని మనం ఉడికించి పెట్టుకున్న అరటికాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి పావు కప్పు వరకు చింతపండు రసాన్ని వేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకొద్దిగా నీళ్ళని పోసుకుని చింతపండు రసాన్ని పలచగా చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఈ చింతపండు రసంలో అరటికాయ ముక్కల్ని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకున్నాక రుచికి సరిపడా ఉప్పును వేసుకుని అరటికాయ ముక్కల్ని మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ ముక్క కనబడే విధంగా గరిటెతోటే మెదుపుకుని పెట్టుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు పులుపు ఒకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఈ కూరలో మనకి పులుపు అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఆవ పెట్టిన తర్వాత ఆ పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుంది. అన్నీ కరెక్ట్గా సరిపోతే స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకుని కొద్దిగా చల్లారిన తర్వాతనే మనం గ్రైండ్ చేసుకున్న ఆవపిండిని వేసుకోవాలి. నేను ఇక్కడ 2 స్పూన్ల వరకు ఆవపిండి వేసుకున్నాను. ఆవఘాటు కొంచెం ఇష్టపడే వాళ్ళు నేను చెప్పినట్టుగా వేసుకోండి, తక్కువగా తినేవాళ్ళు 1 స్పూన్ తగ్గించుకుని వేసుకోవచ్చు. ఆవపిండి వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకున్నామంటే అరటికాయ ఆవపెట్టి కూర రెడీ అయిపోయినట్టే. కాకపోతే ఇలా వెంటనే కాకుండా కనీసం ఒక 2 గంటల తర్వాత అయినా దీన్ని తిన్నాము అంటే ఆవఘాటుతోటి పులుపు, కారం ఇవన్నీ కూడా కూరకు పట్టుకుని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే ఆవ పెట్టిన కూరలు కానీ పులిహోర కానీ ఊరే కొలది ఇంకా ఇంకా బాగుంటుందన్నమాట. మరి అరటికాయతోటి ఎప్పుడు చేసే ఫ్రై కాకుండా నేను చెప్పినట్టుగా ఇలా ఆవ పెట్టి కూరని ఒక్కసారి మీ ఇంట్లో చేసి చూడండి. మీరు చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.